లైంగిక దాడులకి గురైన బాధితులకి బాసటగా నిలుస్తుంది భరోసా కేంద్రం. పెద్దపల్లి డీసీపీ చేతన మహిళా భద్రతే లక్ష్యం. పెద్దపల్లి జిల్లాలో భరోసా కేంద్రం భరోసా కేంద్రాన్ని వర్చువల్ గా ప్రారంభించిన రాష్ట్ర డీజీపీ రవి గుప్తా. లైంగిక దాడులకి గురైన మహిళలు, బాలబాలికలకి భరోసా కేంద్రం ఆసరాగా నిలుస్తుందని పెద్దపల్లి డీసీపీ చేతన తెలిపారు. లైంగిక దాడులకి గురైన మహిళలు, బాలబాలికలకి భరోసా రక్షణ కోసం తెలంగాణ రాష్ట్ర పోలీస్ శాఖ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన భరోసా కేంద్రాల ఏర్పాటులో భాగంగా మంగళవారం పెద్దపల్లి మున్సిపల్ పరిధిలోని రంగంపల్లిలో ఉమెన్ సేఫ్టీ విభాగం ఆధ్వర్యంలో నూతనంగా ఏర్పాటు చేయబడిన భరోసా కేంద్రాల్ని రాష్ట్ర పోలీస్ డీజీపీ రవి గుప్తాతో అడిషనల్ డీజీపీలు శిఖా గోయల్, మహేష్ భగత్ తో కలిసి వర్చువల్ ద్వారా నూతనంగా నెలకొల్పబడిన భరోసా కేంద్రాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా పెద్దపల్లి డీసీపీ చేతన ఈ భరోసా కేంద్రం పనితీరును తెలియజేస్తూ లైంగిక దాడులకి గురైన బాధితులకి పూర్తి స్థాయిలో సహాయ సహకారాలు అందించబడుతుందని, ఇందులో భాగంగానే బాధితులకి న్యాయపరమైన సహకారంతో పాటు వైద్య, ఆర్థిక సహకారాన్ని అందించబడుతుందన్నారు. వీటితో పాటు బాధితులకి కౌన్సిలింగ్ నిర్వహించబడుతుందని, అవసరమనుకుంటే బాధితులకి భరోసా కేంద్రంలో ఆశ్రయం కల్పించడంతో పాటుగా బాధితులకి ప్రభుత్వ నష్టపరిహారాన్ని అందించడం జరుగుతుందన్నారు. ఈ కేంద్రంలో లీగల్, మెడికల్ సిబ్బందితో పాటు ఇతర సహాయ సిబ్బందికి సంబంధించి పూర్తిగా మహిళలు విధులు నిర్వహిస్తారని, ముఖ్యంగా బాధితులు పోలీస్ స్టేషన్ కి వెళ్లడం అవసరం లేకుండా బాధితులకి పూర్తి స్థాయిలో సహాయ సహకారాలు అందించబడుతుందని డీసీపీ తెలిపారు. ఈ కార్యక్రమంలో పెద్దపల్లి ఏసీపీ ఎడ్ల మహేష్, గోదావరిఖని ఏసీపీ తులా శ్రీనివాసరావు, పెద్దపల్లి సిఐ are Krishna, SI Mallesh, మహిళా ఎస్ఐ, భరోసా కేంద్రం సిబ్బందితో పాటు ఇతర పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
Bharosa కేంద్రం భరోసా కేంద్రం.